Hi hello guys, welcome back to Mokshitha vlogs one four two three. మేమైతే చెన్నైలో అమ్మవారి దర్శనం అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి అరుణాచలం అయితే స్టార్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. అరౌండ్ టూకి అలా బయట రెస్టారెంట్లో తినేసి నెక్స్ట్ బయలుదేరి వచ్చేసరికల్లా ఇక్కడికి ఫోర్ అయింది. నెక్స్ట్ రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని అనుకునేసరికల్లా సిక్స్ థర్టీ అలా అయిందనమాట. ఇక సిక్స్ థర్టీకి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇక్కడ దీపాలు అయితే వెలిగించేసి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి రాజగోపురం దగ్గర దీపం వెలిగించి స్టార్ట్ అయ్యాము. అయితే ఫోర్ రాజగోపురాలు ఉంటాయన్నమాట, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. నేను కూడా అరుణాచలం ఫస్ట్ టైం ఇదే వెళ్ళడం నా కోరిక అనమాట. సో అరుణాచలం వెళ్ళేసి గిరి ప్రదక్షిణ చేయాలనేది నా కోరిక. ఎందుకంటే లైఫ్లో వన్ టైం అయినా గిరి ప్రదక్షిణ చేయాలంట. మేమైతే అసలు గిరి ప్రదక్షిణ చేస్తాము అని అయితే అస్సలు అనుకోలేదు. నార్మల్గా కార్లో అయితే తిరిగేసి వద్దాము దర్శనం చేసుకొని అని అనుకున్నాము. కానీ అనుకోకుండా మేమైతే అందరం సక్సెస్ఫుల్గా గిరి ప్రదక్షిణ అయితే చేసామన్నమాట. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. వచ్చిన తర్వాత అయితే ఫుల్ ఫీవర్ అనమాట, బాడీ పెయిన్స్. సో అందుకనే వాయిస్ అయితే ఇలా ఉంది. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది మాకైతే అరుణాచలం వెళ్ళడం, అనుకోకుండా వెళ్ళడం, అనుకోకుండా గిరి ప్రదక్షిణ చేయడం. ఇక మా పాపనైతే మా వారు ఎత్తుకున్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక అమ్మవారు, ఇక్కడ అందరూ దిష్టి తిప్పుకొని అక్కడ నిమ్మకాయలు గుచ్చుతున్నారు. కొంతమంది వచ్చేసి తొక్కుతున్నారనమాట. మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోద్ది అనేసి ఇక్కడ నమ్ముతారు. సో అట్లాగే మేము కూడా తిప్పేసుకొని గుచ్చేసామన్నమాట. అయితే ఇక్కడ సంథింగ్ ఎనిమిదో తొమ్మిదో లింగాలు ఉన్నాయన్నమాట. మనం గిరి ప్రదక్షిణప్పుడు మోక్షలింగం, వాయులింగం వాయులింగం సూర్యలింగం, వరుణలింగం అట్లా అన్ని లింగాల దగ్గర దర్శనం చేసుకొని కర్పూరం అయితే వేసేసి గిరి ప్రదక్షిణలో భాగం అన్నమాట ఇది. ఇక్కడైతే మేము చెన్నై వెళ్ళాం కదా, అమ్మవారు ఆ అమ్మవారే అనమాట ఇది టెంపుల్, ఆదిపరాశక్తి అమ్మవారు, అష్టలక్ష్మి అమ్మవార్లు అందరూ ఉన్నారు ఇక్కడ. ఈ అమ్మవారిని అయితే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత అందంగా ఉన్నారు. ఇక చెన్నైలో ఎలా ఉంటారో అమ్మవారు సేమ్ ఇక్కడ కూడా ఉన్నారనమాట. అట్లాగే అమ్మవారికి సపరేట్ టెంపుల్ అనేది ఉంది అరుణాచలంలో కూడా. ఇక అలా సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, వన్ థర్టీకి అయితే అయిపోయింది మా గిరి ప్రదక్షిణ.
ఇక్కడైతే చూడండి, ఆవు మీద రెండు కాళ్ళు వచ్చినాయి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టు. అయితే ఇంకా ఆ బండి ఏంటంటే మేము కొంచెం దూరం అయితే నడిచిన తర్వాత ఇది బేబీస్కి ఇస్తారనమాట. ఇక మనం ఎత్తుకోలేము కదా కొంచెం పెద్ద పిల్లల్ని అయితే, త్రీ ఇయర్స్ దాటిన వాళ్ళని. ఇంకా సో అదైతే తీసుకున్నాము. మేము రాజగోపురం దగ్గర అడిగాము, అయితే ఈరోజు లేవండి అని చెప్పేసి అన్నారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక త్రీ కిలోమీటర్స్ వరకు అయితే నడిచాము. నడిచిన తర్వాత అదైతే కనిపించింది, ఇక తీసేసుకున్నాం వెంటనే ఆగకుండా. అది రెంట్ అనమాట. ఇది వచ్చేసి మోక్ష మార్గం అనమాట. మనం వీడియోస్లో షార్ట్స్లో చూస్తాం కదా, ఈ మోక్ష మార్గంలో నుంచి అయితే వెళ్తే మనకి నెక్స్ట్ జన్మ అనేది ఉండదు, ఇంకా ఈ జన్మతో మోక్షం అనేది కలుగుతుంది అని అన్నది నేను విన్నాను స్టోరీ. సో ఇంక అందులోంచి అయితే అందరం దూరిపోయాము. ఇక దర్శనానికైతే నైట్ వన్ థర్టీ అలా అయింది కదా, ఇక పడుకుని పోయాము అందరం. ఇంకా పడుకుని పోయి మార్నింగ్ ఎయిట్కి అలా లెగిచి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. వీకెండ్స్ కాబట్టి సాటర్డే సండే ఫుల్ రష్ ఉంటుందంట. ఇక మేమైతే అస్సలు మామూలు చుక్కలు కనపడలే మాకు, ఎందుకంటే అంత జనం ఉన్నారు. ఇంకా ఎలాగోలా భగవంతుడి దయ వల్ల మంచిగా దర్శనం అయితే అయింది. ఇదంతా కోనేరు అనమాట. ఫోన్స్ కూడా ఎలా ఉన్నాయి టెంపుల్లోకి, కానీ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఫొటోస్ అవి తీయనీయట్లేదు. అంటే ఫోన్స్ అయితే ఎవరు బయట పెట్టి వెళ్ళట్లేదు, నార్మల్గానే తీసుకెళ్ళిపోతున్నారు. ఇక టెంపుల్ చుట్టూ ఉన్న వ్యూ అయితే తీసానమాట. చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అయింది దర్శనం అయితే. అయితే ఇంకా మేమేం చేసామంటే కంచి కూడా వెళ్దామని అనుకొని అనుకున్నాం, కానీ గిరి ప్రదక్షిణ చేసి మళ్ళీ ఇంత క్యూలో లైన్లో నిలబడి మళ్ళీ వెళ్ళాలంటే చాలా హెల్త్ అయితే అప్సెట్ అయింది. ఇంకా సో నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అని వదిలేసాము. ఇగో చూడండి గుడి లోపల అనమాట ఇదంతా, నటరాజస్వామి అక్కడ. ఇంకా లోపల బయట అట్లా ఆర్చ్ లాగా కట్టారు, అది మెటల్ ఏంటో ఐడియా లేదు. ఇంకా గుడి లోపలైతే తీసాను అనమాట కొంచెం మీకు చూపిద్దామని. మొత్తం ఇది రాతి కట్టడం అనుకుంటా, మన యాదగిరిగుట్ట టైప్లో అనిపించింది నాకు కొంచెం. ఫుల్ రష్ ఉన్నారు, అసలు మామూలుగా లేరు. ఇదైతే అమ్మవారి టెంపుల్. మనం స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. సో నా మీ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. And బయట కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవైతే మీతో షేర్ చేశాను, చూడండి. And thank you, bye.